Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము స్పెషల్ అకేషన్స్కి స్పెషల్గా చేసుకునే పెసరపప్పు పాయసాన్ని షేర్ చేసుకోబోతున్నాం ఈ వీడియోలో. దీనికోసం ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకొని 4 కప్పుల వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఈ pesarupappu Payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. స్పెషల్ అకేషన్స్కి, ఫెస్టివల్స్కి, రిలేషన్స్ ఇంటికి వచ్చినప్పుడు చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. పెసరపప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము మరొక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత ఎండు ద్రాక్ష, జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు తీసుకొని ఉంచుకొని ఒక కప్పు సేమియా తీసి అదే నెయ్యిలో వేసి వేడి చేసుకోవాలండి. సేమియా వేడి చేసేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు పెసరపప్పు ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుందాము. పెసరపప్పు ఇలా ఉడకాలండి, పలుకు పలుకుగా ఉండాలి. ఇలా అదిమానం అంటే హాఫ్ పప్పు వరకు ఉడికిపోయి ఉండాలి. ఇప్పుడు తీసి ఆ పెసరపప్పులోకి 1 గ్లాస్ పాలు వేసుకొని, పాలు అనేది మీ ఇష్టం అండి, మీరు ఎక్కువగా తీసుకుంటాము అనుకుంటే తీసుకోవచ్చు. పాలు మరుగుతున్నప్పుడు 2-3 యాలకులు దంచుకొని అందులోకి వేసి మరిగించుకోవాలి. ఒక కప్పు వరకు షుగర్ తీసుకొని అందులోకి వేసి ఉడికించుకోవాలండి. ఒక చిటికెడంత ఉప్పు ఇందులోకి వేసామంటే payasam గంటలు గంటలైనా గట్టి పడకుండా, దగ్గర పడకుండా చాలా బాగుంటుందండి. payasam తినడం అనుకున్నా తాగొచ్చు, అలా ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న సేమియాని తీసి అందులోకి వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియా అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఒకసారి చూసుకొని సేమియా ఉడికినప్పుడు మనం వేయించుకుని పక్కన ఉంచుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పును తీసి వేసి కొద్దిసేపు అలా మరగనివ్వాలి. ఈ ఎండు ద్రాక్ష అనేది పుల్ల పుల్లగా పాయసంలో నోటికి కదులుతుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ కిచెన్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి, సేమియా ఉడికిన తర్వాత తీసి కొద్దిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడి pesarupappu Payasam రెడీ అండి. Thanks for watching friends.